ఇది. దీని శీర్షిక ఏ కవి ఎవరికీ తక్కువ కాదు. శ్రీశ్రీ మహాకవే కావచ్చుగాక, రవీంద్రుడు విశ్వకవే అవచ్చుగాక, నువ్వేమిటన్నది నా ప్రశ్న. మహాకవితలన్నీ మాకే సొంతమని వాళ్ళేమన్నా శాసించిపోయినరా? విశ్వ కవుల క్రమము మాతోనే అంతమని వీలునామాలు రాసేసిపోయినరా? వాళ్ళు రాసిందే మహాకవిత్వమైతే, వాళ్ళది మాత్రమే విశ్వ సాహిత్యమైతే, నువ్వు రాస్తున్నదంతా ఏమిటన్నది నా ప్రశ్న. ముక్కు మొహం తెలవని వాళ్ళపై మంటలెవరో రాజేస్తే ఇక్కడ నువ్వు కాలిపోయేది. దేశం కాని దేశంపై బాంబులెవరో వేస్తే నువ్విక్కడ పేలిపోయేది. పైసా పారితోషికం లేకున్నా పెన్ను గన్నుతో ప్రపంచానికి పెహరా కాస్తున్నది. ఎన్నో కోల్పోయి కూడా నిన్ను నువ్వు ప్రపంచ పౌరుడిగా ఎదిగించుకున్నది. ఈ త్యాగాలన్నీ ఉత్తుత్తివేనా అన్నది నా ప్రశ్న. కవి సమ్మేళన కబురు కాకితో పంపిన ఎగిరెగిరిపోయేది. రెండు చప్పట్లెవరన్నా చరిస్తే తెగ మురిసిపోయేది. ఏ అయ్యన్నా ఇంత అంత గుడ్డ గప్పితే ఫోటోలు దిగి నీ ఓళ్లకు పంపుకునేది. సర్టిఫికెట్లెవరన్నా ప్రదానం చేస్తే పద్మశ్రీ దొరికినంత సంబరపడిపోయేది. వీటన్నింటికీ ఏ అర్థము పరమార్థము ఉండదా అన్నది నా ప్రశ్న. కవి కావటం కోసం మలినాలు ముట్టనంతెత్తుకు నిన్ను నువ్వు ఎదిగించుకున్నది. సంకుచితాలు బంధించనంత విశాలంగా వ్యక్తిత్వాన్ని నిర్మించుకున్నది. రోటీ కపడా మకాన్లున్నా లేకున్నా నీతి నిజాయితీలతోనే బ్రతుకు బండిను గుంజుకొస్తున్నది. అంతా ఇదంతా అర్థం పర్థం లేని వ్యర్థమేనా అన్నది నా ప్రశ్న. కాదేమో కవిమిత్ర, కానే కాదేమో. మహాకవులను, విశ్వకవులను మించే, అధిగమించే వారు నీ నుండి రావచ్చేమో. నువ్వు కూడా విశ్వకవివి కావచ్చేమో. ఈ సిరాజ్కు ఎందుకో నీ మీద అచంచల విశ్వాసం సుమా. ఈ విశ్వాస దివిటీతో నీలోకి నువ్వో మారు, దిగైతే చూసుకో నీలోకి నువ్వో మారు. Thank you.
Thank you, sir.